ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకప్పుడు ఈ దేశంలో 6 లక్షల గురుకులాలు ఉండేవట. సనాతన ధర్మానికి హిందూ మతం అనే పేరు పెట్టక ముందు విషయం ఇది. అందులోంచి గొప్ప సంఖ్యలో చాలామంది వేదం నేర్చుకునేవారు. కొంతమంది లౌకిక విద్యల వైపు వెళ్ళినా వేద అధ్యయనం చేస్తూ వేద జీవనం, తపస్సు కోసమే జీవితం అంకితం చేసేవారు చాలామంది. సమాజంలో ఉన్న వాళ్ళందరూ, రాజులు కలిసి ఈ వేద గురువుల్ని కాపాడుకునేవారు. అవసరమైతే ఇంటికి వచ్చి పూజ చేయమని ప్రాధేయపడేవారు. ఈ పూజకింత అని కమర్షియల్గా ఉండేది కాదు. ఎందుకంటే ఆ పూజ చేసే గురువుగారికి వీరి ధనంతో పని లేదు. అయితే ఇప్పుడు సిట్యువేషన్ ఏంటి? మనందరికీ తెలిసిన విషయమే, వేద గురుకులాలు చాలా తగ్గిపోయాయి. అందులో పిల్లల్ని వేసే పెద్దవాళ్ళు తగ్గిపోయారు. దీనికి కారణం మరేదో కాదు, మారే కాలం, కాంపిటీషన్ ఫ్రమ్ అదర్ ప్రొఫెషన్స్. అంటే వేరే జాబ్స్లో ధనం ఎక్కువ కనిపిస్తుంది, ఒక స్ట్రక్చర్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక సర్టనిటీ ఉంది లైఫ్ గురించి. ఇక్కడ కష్టం ఎక్కువ కనిపిస్తుంది, సర్వైవల్ ఎలా తెలియట్లేదు, అంతా అగమ్యగోచరంగా ఉంది. మళ్ళీ మన సమాజంలో ఆ పూర్వ వైభవం మనం తీసుకురాగలమా? అలాంటి వైభవాన్ని, అలాంటి వ్యవస్థని మనం మళ్ళీ నిర్మించగలమా? ఇప్పుడు రాజులు లేరు, కానీ అతి శక్తివంతమైన ఇంటర్నెట్ టెక్నాలజీ ఐక్యం మన దగ్గర ఉంది. Karishye సంకల్పం ఇదే. మీరు కరిష్యేలో పూజ బుక్ చేసుకున్న, సామాగ్రి కొన్న ప్రతిసారి మా కంపెనీకి ఫండ్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు. ఇలా మీరు ప్రోత్సహించి మేము ప్రాఫిటబుల్గా మారితే మరిన్ని కార్పొరేట్ ఫండ్స్ మా దగ్గరికి అట్రాక్ట్ అవుతాయి. ఈ ఫండ్స్ తోటి పూజారులకు స్టడీ ఇన్కమ్, ప్రతి ఇంటింటికి ఒక గురువు గారు, ఇటువంటి కాన్సెప్ట్స్ మేము ఇంట్రడ్యూస్ చేయగలం. వేద పాఠశాలల్లో పిల్లలకి ఒక మెంటర్షిప్, జాబ్స్ ఏర్పాటు చేయగలం. మెల్లిగా పూజకింత అనే సిస్టమ్ కాకుండా ఇంతమంది గృహస్థులు కలిసి ఒక గురువుగారి కుటుంబ బాధ్యత తీసుకోవడం లాంటి గొప్ప సిస్టమ్స్ మనం ఏర్పాటు చేసుకోవచ్చు. సనాతన ధర్మం నిలబడి ఉండేది వేదం మీద. ఆ వేదం ఇంకా మనకు అందడానికి కారణం గురు పరంపర, వేద పాఠశాలలు. దీనికోసం మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా మనం సనాతన ధర్మానికి సేవ చేసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.